Hai andi, good morning. Welcome back to our channel PR Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి అక్టోబర్ 6 మండే రోజు వ్లాగ్ అనమాట. నా బ్యాక్గ్రౌండ్ చూడండి, కనిపిస్తుందా మీకు క్లియర్గా? మంచిగా అన్ని కలర్ఫుల్ అయితే విచ్చుకుని చాలా చాలా బాగుందన్నమాట. ఇంక ఇప్పుడు నేను మార్నింగ్ లేచాను, బ్రష్ చేసేసుకున్నాను. ఇంకా కిచెన్లోకి అయితే వెళ్ళి వంట పని స్టార్ట్ చేసేద్దాము. మా మైక్కి అయితే ఆల్రెడీ వేడి నీళ్ళు పెట్టేశాను అనమాట. అవి కాగుతూ ఉంటాయి. లోపు నేను వంట పని చేసి అప్పుడు వాడిని లేపుతాను. కలువ పూలు చూడండి భలే వచ్చేసాయి, ఇక్కడ వరకు వచ్చాయి అనమాట. కానీ మాకు అందవు, అటు అంతా స్ప్రెడ్ అవుతున్నాయి కానీ ఇటువైపు రావట్లా. కానీ చాలా ఎక్కువ ఉన్నాయి, భలే కనిపిస్తున్నాయి, పెద్ద పెద్ద ఫ్లవర్స్ అనమాట. మరి మీ సైడ్ ఇంకా ఉన్నాయా కలవ పూలు, లేవా? వినాయక చవితి దసరా తర్వాత అన్ని కలవ పూలు అయిపోయినాయా లేదా అనేది అయితే కమెంట్ చేయండి.
ఇంకా నేనైతే బయటున్న నా పనులన్నీ కూడా ఫినిష్ చేసేసుకొని కిచెన్‌లోకి అయితే వచ్చేసానండి. కిచెన్‌లోకి వచ్చి రాగానే నేను ఫుల్ హ్యాపీ అనమాట. అమ్మో! ఇప్పుడు టైం ఆల్రెడీ 6:30 దాటేసింది. ఎలాగరా బాబు పప్పు కడగాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటూ కిచెన్‌లోకి వచ్చాను. ఈలోపు డాడీ చూస్తే పప్పు అయితే కడిగేసి పక్కన పెట్టేశారనమాట. ఒక్కొక్కసారి డాడీ చేసే పనులు మంచిగానే అనిపిస్తాయి. ఒక్కొక్కసారి ఏం చేస్తూ ఉంటారంటే పప్పు కడుగుతారు. కాకపోతే ఈ పప్పు తీసుకెళ్ళిపోయి ఆ పప్పు పైన పొట్టంతా ఏదైతే ఉందో దాన్ని తీసుకెళ్ళిపోయి షింక్‌లోనే వేసేస్తారనమాట. అదేమో షింక్ అడ్డుపడిపోయి అదంతా నేనే చేత్తో తీసుకోవాల్సొచ్చి అప్పుడప్పుడు ఇబ్బంది పడతా ఉంటాను. ఒక్కొక్కసారి అయితే గ్యాస్ స్టవ్ కూడా కడిగేస్తారు కానీ, ఆ గ్యాస్ స్టవ్ మీద మనకి ఫైర్ వచ్చేవి ఉంటాయి కదా! ఇలాగా చిల్లులు చిల్లులుగా అవైతే ఒకసారి అలా క్లాత్ మీద పెట్టేసి అయితే వదిలేశారనమాట. నేను ఆ క్లాత్ లాగేసరికి అవేమో బరువు ఎక్కువ ఉంటాయా, నా కాలు మీద అయితే పడిపోయినాయి. అప్పుడు ఫుల్ ఏడుపు వచ్చేసిందనమాట. డాడీ నువ్వేమీ నాకు హెల్ప్ చేయకు అని చెప్పేసి డాడీ మీద అయితే అరిచేసాను. ఇంకా మొత్తం ఇంట్లో పనులు అయితే ఇప్పుడు స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఇంకా డాడీ మార్నింగే మినపప్పు అయితే కడిగేసి ఉంచారు కదా, అది గ్రైండర్లో వేసేసిన తర్వాత రైస్ అయితే స్టవ్ మీద పెట్టేశానండి. ఇంకా పెట్టేసిన తర్వాత ఇది కూరకైతే బెండకాయలు అయితే తీసి ఇంకా బెండకాయలు అవి కట్ చేసుకుంటున్నాను అనమాట. ఒక పక్కేమో అన్నం పెట్టేశాను, ఇంకొక పక్క గ్రైండర్లోనేమో పప్పు అవుతూ ఉంది. ఇంకొక పక్క వచ్చేసి ఫ్రై చేద్దాం కదా అని చెప్పేసి ప్యాన్ పెట్టేసి ఆనియన్ ఒకటి కట్ చేసేసుకుని ఇవి ఆనియన్స్ అయితే వేస్తాను అనమాట, మగ్గిచ్చేస్తున్నాను. ఇంక ఈరోజు అయితే మా అమ్మాయి గారి స్కూల్ ఉంది కాబట్టి ఇంకా ఫాస్ట్గా నా పనులన్నీ కూడా ఫినిష్ చేసేసుకుని వాడిని అయితే రెడీ చేయాలి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇది మినపప్పుకి రవ్వ అయితే కడిగాను అనమాట. ఇడ్లీ మినపప్పుకి ఏం చేశానంటే ఫుల్ పలచగా అయితే చేసేసాను. ఇంకా అందుకని చెప్పేసి సగం పిండి అయితే ఉంది కదా, ఆ సగం పిండి వచ్చేసి డబ్బాలోకి అయితే తీసేసుకుని మిగతా పిండి అయితే నేను ఇప్పుడు నార్మల్గా ఉప్పు కలిపేసి వేసుకుందాం అని చెప్పేసి మిగతాదైతే డబ్బాలోకి తీసేసానండి. ఇంకా మిగిలిన పిండిలో అయితే ఉప్పు కలిపేసుకుని ఇడ్లీలు అయితే వేసేసేయాలి ఇప్పుడు.
ఇంకా ఇడ్లీలు చెప్తున్నాను కదా, పిండి బాగా పలచగా కలిపేయడం వల్ల మొత్తం పాకిపోయినాయి. నేను చేసే పని ఏది కూడా తిన్నగా చేయను. ప్రతి దాంట్లోని ఏదో ఒకటి పుల్ల పెడతానే ఉంటానన్నమాట. నేను ఏదో ఒకటి నా చేత్తోనే నా ఓన్ హ్యాండ్స్తోనే చెడగొట్టేసుకుంటూ ఉంటాను. ఇంక ఇడ్లీలు ఏమో ఇలా పాకిపోయినాయి, వస్తాయా రావా, తినడానికైనా ఉంటాయా లేవా, అట్టు వేసేస్తే బెటరా అని ఈ బోల్డ్ అన్న ఆలోచనలతోనే అలాగే ఇడ్లీలన్నీ వేసేసి ఇంకా స్టవ్ మీద పెట్టేయడానికి రెడీ అయిపోయా. అన్నం అయితే అయిపోయింది కదండి. నేను బెండకాయలు అవి కట్ చేసినప్పుడు పొంగొచ్చింది కదా, ఇంకా అన్నం వంచేసిన తర్వాత ఆ అన్నం దమ్ముకు కూడా పెట్టేసి అదైతే తీసేసి ఇడ్లీలు అయితే పెట్టేశాను అనమాట. ఈలోపు ఆనియన్స్ అన్నీ చక్కగా మగ్గిపోతే ఆనియన్స్లో బెండకాయలు అయితే వేసేసాను. ఇంక ఇడ్లీకి వచ్చేసి చట్నీ చేయాలి కదా, చట్నీకి కావాల్సినవన్నీ కూడా కట్ చేసేసుకుని దీని మీద అయితే వేసేసుకున్నాను అనమాట. గిన్నెలో వేసేసుకున్నాను. ఈ రెండిట్లో ఏదో ఒకటి బెండకాయ ఫ్రై కానీ లేకపోతే ఈ ఇడ్లీలు కానీ ఏదో ఒకటి అయిన తర్వాత ఇంక చట్నీ అయితే పెట్టేద్దాం అని చెప్పేసి తీసాను అనమాట. నైట్ డాడీ వచ్చేసి మా ఇక్కడ కోసం అని చెప్పేసి పొమగ్రానైట్ తీసుకొచ్చారు. ఇంక ఈలోపు ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పేసి పొమగ్రానైట్ అయితే ఒలిచేసి బాక్స్లో అయితే వేసాను అనమాట, వాడి స్నాక్స్ బాక్స్లో. ఇంక ఇదిగోండి ఒక హాఫ్ అయితే ఉంచేసాను, అది కొంచెం డ్యామేజ్ అయ్యిందనమాట. సరేలే ఆ డ్యామేజ్ అయింది ఎందుకు మళ్ళీ ఆ డ్యామేజ్ అయిందంతా కూడా ఎలాగో ఒలిచేస్తారు కదా అని చెప్పేసి తీసి పక్కకు పెట్టా. బాగున్నాయి అన్నీ తీసి సీడ్స్ అయితే వేద్దాం అని చెప్పేసి అనుకున్నాను అనమాట. అన్ని మొక్కలు వేస్తా ఉన్నాను కానీ దానిమ్మ చెట్టు ఒకసారి వస్తే మా అమ్మ ఇదేదో పిచ్చి మొక్క అనుకుని చెప్పేసి పీకేసిందంట. నేను ఫుల్ కోపం వచ్చింది నాకు అప్పుడైతే. ఇంకా ఇప్పుడైతే వేద్దాం అని చెప్పేసి తీసి అయితే పక్కకు పెట్టాను. ఇంకా నేను ఈ వంట అంతా ఫినిష్ చేసుకునేలోపు మా మహిగడైతే లేచాడండి. ఇంకా లేచి నన్ను పిలుస్తూ ఉంటే ఇంకా వాడి దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. నవ్వుతూ ఉన్నాడు ఇంకా వాడు లేచి. ఫస్ట్ ఇంక వీడిని అయితే రెడీ చేసేసుకోవాలి. చట్నీ ప్రాసెస్ అంతా నేనేమి చూపించలేనట్టున్నాను, వీడియో అంతా ఏమి షూట్ చేయలేదు. ఫాస్ట్ ఫాస్ట్గా మా మహిగడికి ఒకేసారి బ్రష్ చేయించడము, స్నానం చేయించడం, వారికి వాష్రూమ్ తీసుకెళ్ళడం అన్నీ ఒకేసారి చేసేసుకుని తీసుకుని వచ్చేసి వాడికి ఇడ్లీ అయితే తెచ్చేసి డ్రెస్ అంతా కూడా వేసేసి ఇంకా టిఫిన్ అయితే తినిపించేస్తున్నాను అనమాట. మొత్తం ఫాస్ట్గా అయితే రెడీ చేసేసాను. అప్పటికి టైం వచ్చేసి 8:20 ఎంతో అయ్యింది వాడికి టిఫిన్ పెట్టేసరికి. ఇంకెలాగా ఆ వంట అంతా అయిపోయింది. ఇంకా వాడికి క్యారేజ్ బాక్స్ ఇవన్నీ కూడా పెట్టేసి ఇంకా తీసుకెళ్ళిపోతున్నాను అనమాట బస్సు అయితే ఎక్కించేసేయడానికి.
ఇంటికి వచ్చానండి. వాడు ఫేస్ అంతా డల్గా పెట్టున్నాడు, కొంచెం నీరసంగా, స్మైల్ లేదు ఏం లేదు, ఏడుస్తూ ఉంటాడు. నాకు తెలిసి ఖచ్చితంగా ఏడుస్తాడు. బస్సు ఎక్కిన తర్వాత ఏడవలేదు కానీ స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే ఏడుస్తాడు అనిపిస్తుంది. టైం వచ్చేసి 9 అయిపోయింది. ఇప్పుడు నేనైతే ఇల్లంతా సర్దుకోవాలి. ఇల్లంతా ఎలా ఉందో చూపిస్తాను చూడండి. డాడీ పడుకున్న పక్క అనమాట, ఇది కూడా తీయలేదు నేను మయ్యని పంపించే హడావిడిలో. ఇంక ఇదిగోండి ఇదంతా బెడ్ ఇలాగే ఉంది. ఇంకా కిచెన్ సంగతి అయితే చెప్పవసరం లేదు. ఫస్ట్ అయితే హాల్ అంతా సర్దేసుకుంటాను. నెక్స్ట్ బెడ్రూమ్ సర్దేసి అప్పుడు కిచెన్ సర్దుతాను అనమాట. ఫస్ట్ అయితే ఇవన్నీ తీసి మడతలు పెట్టేస్తా. బెడ్షీట్స్ అన్నీ తీసి మడత పెట్టేసి ఇంకా అక్కడైతే పెట్టేసుకున్నాను. హాల్ అంతా కూడా నీట్గా అయితే సర్దేసుకున్నాను అనమాట. నేను మార్నింగ్ లేచినప్పటి నుంచి ఒక గ్లాస్ వాటర్ కూడా తాగల. వెళ్ళి ఒక గ్లాస్ నీళ్ళు అయితే తెచ్చుకుని టీ అయితే స్టవ్ మీద పెట్టేశాను. అలాగే హాల్ అంతా సర్దేసిన తర్వాత వెళ్ళి నేను టీ పెట్టుకుని తర్వాత మిషన్కి అయితే వాటర్ పెట్టేశాను అనమాట. బట్టలు ఉన్నాయి అవి అవుతూ ఉంటాయి అని చెప్పేసి ఇంకా అవి నిండుతూ ఉన్నాయి. ఈ లోపు నేను వాటర్ అలాగే టీ తాగిన తర్వాత వెళ్ళి అయితే బట్టలు వేసేస్తాను. టైం వచ్చేసి 9:30 అయిపోతుంది. టిఫిన్ కూడా తినలా, ఫస్ట్ టీ తాగాలనిపిస్తుంది, తలనొప్పి వస్తుంది అని చెప్పేసి దానికంటే ముందు వాటర్ అయితే తాగేస్తాను. టీ తాగుతున్నాను. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి 10 అయిపోయింది. డాడీ వచ్చారు, డాడీకి టిఫిన్ పెట్టాను, బట్టలు వేసాను, బట్టలు డ్రైలోంచి తీసి ఇవతలకు మార్చాను. అలాగే ఇంకేం చేశాను, గిన్నెలన్నీ కూడా తీసి షింక్లో వేసాను అనమాట. మా జ్యోత్స్న సినిమాకి వెళ్దాం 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 అని తినేస్తుంది బుర్ర పట్టుకుని. 11 గంటలకు వెళ్దాం అంటుంది. ఇప్పుడేమో టైం 10 అయింది. నాకు ఇంటి నిండా పనే ఉంది. పాపం కాంతారా రిలీజ్ అయినప్పటి నుంచి వెళ్దాం వెళ్దాం అంటుంది. ఈ రోజు పోస్ట్పోన్ చేశాను. ఈ రోజు కూడా వెళ్ళలేదనుకోండి నాతో మొత్తానికి మాట్లాడడమే మానేసిద్ది. సో ఈరోజు ఇంకా ఈ పనులు కొన్ని చక్క పెట్టేసుకుని సినిమాకి తెరలో చేసిన తర్వాత అప్పుడు మిగతా పని చూస్తా అదనమాట. ఇప్పుడు టిఫిన్ తినేసి టీ తాగేసి రెడీ అయ్యి సినిమాకి అయితే వెళ్తాం. మిషన్లో బట్టలన్నీ అయిపోయినాయండి. మా నాన్నమ్మకైతే అప్పచెప్పాను, నానమ్మ అయితే ఆరేసేస్తుంది అనమాట. గిన్నెలు ఏవి కూడా కడగలేదు. ఇలా చూడండి ఎడబెట్టేశాను, అలాగా ఒక సైడ్కి అయితే పెట్టేశాను. అవన్నీ కూడా సోప్ వేసి వాష్ చేయాల్సిన బట్టలు, అందుకని చెప్పి సైడ్కి వదిలేసాను. కిచెన్ అంతా కూడా ఇలా సెట్ చేసేసుకున్నాను. టైం వచ్చేసి 10:40 అయిపోతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి వెళ్ళిపోవాలి. ఇంక ఇదిగోండి ఇలా అయితే రెడీ అయ్యాను. ఏదో దొరికిన డ్రెస్, చేతికి దొరికిన డ్రెస్ అయితే వేసేసుకుని రెడీ అయిపోయా. ఇంక ఇప్పుడు సినిమాకి అయితే వెళ్ళిపోదాం, కాంతారా మూవీకి. బాగానే ఉండింది ఆ డ్రెస్. ఓకే మరి అయితే 11 అయిపోతుంది, ఇంక మూవీకి అయితే వెళ్ళిపోదాం. ఖాళీ, మొత్తం ఖాళీ.
నేను బట్టలు ఉతుకుతున్నప్పుడు మా డాడీ జేబులో అయితే 300 దొరికాయండి. ఇంకా ఈ 300 చాలా అరబెట్టేసి అవే వాటితోనే మూవీకి అయితే వెళ్ళామన్నమాట నేను మా జ్యోత్స్న. ఇంకా బ్రేక్లో అయితే ఈ స్నాక్స్ అయితే తెచ్చుకున్నాము. మా జ్యోత్స్న వచ్చేసి వాటర్ బాటిల్ తీసుకురావడానికి తర్వాత అయితే వెళ్ళిందనమాట. ఇంకా తనైతే బాటిల్ తీసుకొచ్చింది.
జస్ట్ ఇప్పుడే ఇంటికైతే వచ్చామండి సినిమా నుంచి. సినిమా అయితే చాలా చాలా బాగుంది. ఇంటికి వచ్చేసరికి టైం వచ్చేసి 3 అయితే అయింది. ఎవరు అలా ఇప్పుడే భోజనం చేస్తానండి. ఆమ్లెట్ వేసుకుని బెండకాయ కర్రీతో అయితే తినేసాను. మా అమ్మాయి అయితే కొన్ని క్రేయాన్స్ అడుగుతున్నాడు అనమాట. చాలా రోజుల నుంచి అడుగుతున్నాడు. ఈరోజు వెళ్ళాము, వెళ్ళేటప్పుడు గుర్తుంది కానీ వచ్చేటప్పుడు అయితే మర్చిపోయాను. బండి ఉంది కాబట్టి వెంటనే ఫాస్ట్కి వెళ్ళి అయితే తీసుకొచ్చేద్దాం అని చెప్పేసి నేను మా జ్యోత్స్న అయితే స్టార్ట్ అవుతున్నాము. ఇంకొక 10 మినిట్స్ వెళ్ళి వచ్చేసేయాలన్నమాట. మరి 10 మినిట్స్ పడుతుందా 20 మినిట్స్ పడుతుందా మనకైతే తెలియదు, కానీ వెళ్ళి ఫాస్ట్గా వచ్చేసి డ్రెస్ అయితే చేంజ్ చేసుకుని ఇంట్లో పనులు చేయాలి.
పనులంటే నాన్నమేమో బట్టలు ఆరేసేసింది, గిన్నెలు ఉన్నాయి, ఆ గిన్నెలు ఒకటి కడిగేస్తే ఆ పని అయిపోయినట్టే. బట్టలు మడత పెట్టడం మా మహిగడు వచ్చాకైనా సరే మా మహిగడితో ఆడుతూ పాడుతూ నేనైతే చేసేసుకుంటాను. ఫస్ట్ అయితే గిన్నెలు కడగాలి. ఆ పని చేయాలంటే కనుక నేను ఫస్ట్ అయితే బయటికి వెళ్ళేసి వచ్చేసేయాలన్నమాట. ఫస్ట్ అయితే ఇప్పుడు బయటికి వెళ్ళిపోదాం. క్రేయాన్స్ ఇదిగోండి, విక్టరీ బజార్కి వెళ్ళి అయితే ఇవి తెచ్చాము. Fruits colouring book plus 2 types of colours అయితే తెచ్చాను. ఒకటి దాచి పెట్టేసి ఇంకొకటి ఇస్తా. దీంట్లో 10 షేడ్స్ ఉన్నాయి, దీంట్లో 16 షేడ్స్ ఉన్నాయి. ఇది దాచేస్తాను, ఇది ఇస్తాను, రాసుకుంటాడు కదా. టైం వచ్చేసి 4:20 అయితే అయ్యింది. చూడండి 5 అయితే అయ్యింది. మా మహిగాడు వచ్చేసాడు. యూనిఫామ్ అంతా తీసేసాను, అలాగే స్నానం కూడా చేపించేసాను అనమాట. బయట ఉన్నాడు. మా మహిగాడికి అయితే స్నాక్స్ ఇచ్చానండి. ఇంకా నేనైతే టీ తాగేస్తున్నా. టీ తాగేసాక ఇంట్లో పనులు చేయాలి, బోల్డ్ అని పనులు ఉన్నాయి. వేడిగా ఉంది. ఇక్కడికైతే కలర్స్ అలాగే కలరింగ్ బుక్ అయితే తెచ్చాను కదా, వాడైతే కూర్చుని వేసుకుంటా ఉన్నాడు. నేను ఈ లోపు వెళ్ళి గిన్నెలు అయితే కడిగేసి వచ్చేస్తాను.
మా కలిసి సన్న బ్యాగ్లో తెచ్చుకుంటా. 1 2 3 4 5.
సరే, ముందు కలర్స్ వేసే ఈ ఒక్క పేజీ కలర్ చేయి, నేను వెళ్ళి గిన్నెలు కడిగేసి వస్తాను, ఓకేనా?
దాంట్లో చేసుకుంటానే వద్దు.
మరి
నేను ఈ పక్కనే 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 ఎట్లా కదా వండుకొని అన్ని లైట్ తీసేసి
అవన్నీ అందులో పెట్టి ఇదిగోండి మొత్తం గిన్నెలన్నీ కూడా తెచ్చేసుకున్నా. ఇంక ఇప్పుడు అవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా కడిగేస్తాను. చీకటి కూడా అయిపోతుంది అనమాట. నాకు ఆయాసం కూడా వస్తుంది. ఇంకా బట్టలన్నీ ఉన్నాయి, అవి తీసుకురావాలి, మడత పెట్టాలి. ఇంట్లో ఇంకా ఉన్నాయి, అవి కూడా తీసుకురావాలి, మడతలు పెట్టాలి. మరి అవుతాయో లేదో తెలియట్లా. ఇదిగోండి గిన్నెలన్నీ కూడా కడిగేశాను. ఇంకా చీకటి అవ్వలేదు కానీ కరెంటు మాత్రం పోయింది. మరి ఎప్పుడు వస్తుంది ఏంటో తెలీదు. ఇన్వర్టర్ ఏమో ఛార్జింగ్ అయిపోయింది. ప్రతిసారి ఇలాగే అవుతూ ఉంటుంది. ఇదిగోండి రెడ్ మార్క్ వచ్చేసింది కరెంట్. ఇన్వర్టర్ ఏమో
మాట వచ్చేసింది మాట.
రెడ్ మార్క్ వచ్చింది. గిన్నెలు అయితే కడిగేసాను కదండి. ఇంక ఇప్పుడు వంట పని అయితే స్టార్ట్ చేస్తున్నాను. టైం వచ్చేసి 6:20 అయితే అయిందనమాట. కరెంట్ అయితే వచ్చింది. ఇప్పుడు వంట పని స్టార్ట్ చేయాలి. డాడీ మార్నింగ్ కూరగాయలు తెచ్చారనమాట. ఏమేమి కూరగాయలు తెచ్చారనేది చూపిస్తాను చూడండి. కరెక్ట్గా మేము వెళ్ళే ముందు తెచ్చారనమాట. ఇంక ఇవన్నీ కూడా నేను ఏం సర్దలేదు. ఇవిగోండి తోటకూర, అలాగే బీరకాయలు సేమ్ ఇవే తెస్తారు, బెండకాయలు, టమాటాలు. ఓయ్ ఓకే, ఇంకో ఇవిగోండి బీరకాయలు, బెండకాయలు, టమాటాలు, తోటకూర. తోటకూర అయితే రేపు వండుతాను పప్పు వేసి. ఇంక ఇప్పుడు వచ్చి బీరకాయలు వండేస్తా.
బీరకాయ కర్రీ చేసేస్తాను. అమ్మా ఏంటమ్మా అది? మా మహిళ అయితే పొమగ్రనేట్ తీసిమ్మన్నాడు అనమాట. వాడికి సగం తీసిచ్చి నేను కొద్దిగా ఉంచుకున్నా తిందామని చెప్పేసి. ఫస్ట్ రైస్ పెట్టేసి అప్పుడు బీరకాయలు అయితే కట్ చేసుకుంటాను. ఇంక ఇదిగోండి స్టవ్ మీద అయితే రైస్ పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే బీరకాయలు అవి కట్ చేసుకుంటాను. అన్నం పెట్టాను, అన్నం కూడా అయిపోయింది అనమాట. ఇంక ఈలోపు కర్రీ కూడా కావాల్సినవన్నీ కూడా కోసేసుకుని వేసేసుకున్నాను. బ్యాక్ టు బ్యాక్ ఫోన్స్ వస్తూనే ఉన్నాయి. ఒక పక్క మా అమ్మ, ఒక పక్క మా అత్తగారు, ఒక పక్క మా వారు ఫోన్ చేస్తూనే ఉన్నారు. ముగ్గురు కూడా బయట కంట్రీలో ఉన్నారు కదా, వాళ్ళకి ఈ టైంకి ఫ్రీ అవుతుంది అనమాట డ్యూటీ అంతా కూడా. అందుకని చెప్పేసి ముగ్గురు ఎట్ ఎ టైం చేస్తూ ఉండడం వల్ల నేను ఇంకా వ్లాగ్ ఏం షూట్ చేయలేకపోయాను. ఇంకా మా నార్మల్ బెండకాయ కర్రీయే కదా, బీరకాయ కర్రీయే కదా, అందుకని చెప్పేసి అనమాట. బీరకాయ అలాగే టమాటా కర్రీ అయితే చేసిన. రైస్ ఏమో ఆల్రెడీ అయిపోయింది. ఇంకా కూరగాయలు కూడా సర్దేసుకున్నా వాళ్ళతో మాట్లాడుతూ మాట్లాడుతూ ఉన్న గ్యాప్లోనే. ఇంక ఇది వచ్చేసి బర్త్డే ఇన్విటేషన్ అయితే వచ్చింది, వెళ్ళాలి 9వ తారీఖున. ప్రస్తుతానికైతే కిచెన్ ఎలా ఉంది మొత్తం అంతా క్లీన్ చేసేసుకుని మా అమ్మాయికి అయితే హోంవర్క్ రాయించాలి. వీడు ఇంకా పొమగ్రానేట్ తింటానే ఉన్నాడు. నా రైస్ అయిపోయింది, కూర కూడా అయిపోతుంది, కంప్లీట్ చేయి. నా పొమగ్రానేట్ కూడా వేసిచ్చాను ఇప్పుడే, ఇందాక తినేసాడు వాడిది. ఇంక ఇప్పుడు నేను ఏదైతే తీసి పెట్టుకున్నానో అది కూడా అడిగేసరికి వేసిచ్చాను అనమాట. బెడ్ అంతా కూడా నీట్గా అయితే సర్దేసి మా మాయగడికి అయితే హోంవర్క్ రాయమని చెప్పేసి ఇచ్చానండి. నేను పక్కనే ఉండి చూస్తున్నా ఎలా రాస్తున్నాడు ఏంటి అని చెప్పేసి.
ఇంకా మా మహిగడికి అయితే హోంవర్క్ అప్ చెప్పేసి నేను బయటకి అయితే వెళ్ళి బట్టలన్నీ కూడా తెచ్చేసానండి. నానమ్మ ఏవైతే మార్నింగు దాని మీద అయితే ఆరేసారో అవన్నీ కూడా తీసుకొచ్చానమాట. ఇవి కాకుండా ఇంకా చాయర్లో చాలా బట్టలు ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి ఇప్పుడు ఏవైతే మడత పెట్టాలో అవి, నానమ్మ ఏవైతే అంటే అంతకుముందు వాష్ చేసినవేవో సెపరేట్ సెపరేట్గా అయితే వేసాను అనమాట. ఇంక ఇక్కడ డాడీ కబోర్డ్ అయితే చూడండి ఎలా ఉందో, మొత్తం చిరాగ్గా ఉందని చెప్పేసి ఆ కబోర్డ్ అంతా నీట్గా అయితే మడత పెట్టేశాను. నెక్స్ట్ డే వచ్చేసి మొత్తం బట్టలన్నీ కూడా మడత పెట్టాలనే ఐడియా ఉండిందనమాట. కబోర్డ్స్ అన్నీ సర్దాలి అని చెప్పేసి ఐడియా. సో ఈరోజు అయితే డాడీ కబోర్డ్ కొంచెం ఈజీగా అయిపోతుందని చెప్పేసి డాడీ కబోర్డ్ అయితే సర్దేశాను. మా అమ్మాయి గారికి హోంవర్క్ చేపిస్తూనే ఈ పనులన్నీ కూడా చేసేసానండి. ఒక పక్క వచ్చేసి ఇది ఎగ్ ఫ్రైకి అయితే పెట్టాను అనమాట. మా ఓడు వచ్చేసి తిన్నా అని చెప్పేశాడు, బీరకాయ కర్రీ నేను తిన్నా అని చెప్పేసరికి వాడికైతే ఎగ్ ఫ్రై పెడుతూ ఆ బట్టలు అవన్నీ మడత పెడుతూ ఇంకా ఈ పనులన్నీ కూడా చేసేసుకున్నాను అనమాట. మొత్తం డాడీ కబోర్డ్ అంతా అయితే నీట్గా సర్దేశానండి. మరి ముందు ఎలా ఉంది తర్వాత ఎలా ఉంది అనేది అయితే తప్పకుండా కమెంట్ చేయండి. ఇంక ఈ కబోర్డ్స్ అన్నీ కూడా నెక్స్ట్ డే అయితే సర్దాలి. కింద బెడ్షీట్ కబోర్డ్ కూడా సర్దేశాను అనమాట. డాడీ కబోర్డ్ అలాగే బెడ్షీట్ ఉండే కబోర్డు. ఇంక ఇవన్నీ చూడండి మొత్తం గజిబిజిగా ఉన్నాయి. చెల్లి వెళ్ళిన తర్వాత చెల్లి కబోర్డ్లో ఉన్న కొన్ని కొన్ని బట్టలన్నీ కూడా తీసి పెట్టేయడము, లేకపోతే తను వెళ్ళిన తర్వాత బెడ్ మీద ఉన్నాయన్నీ కూడా మామూలుగా అలా తోసి పెట్టేయడం జరిగిందనమాట. అందుకని చెప్పేసి అవన్నీ అయితే గజిబిజిగా ఉండిపోయినాయి. ఇంకా అందుకని చెప్పేసి అవన్నీ కూడా నెక్స్ట్ డే అయితే మొత్తం ఓన్లీ కబోర్డ్ అలాగే బట్టలు క్లీనింగ్ అయితే పెడదామని చెప్పేసి రేపటికైతే వాటిని షెడ్యూల్ చేసి పెట్టాను అనమాట నేను.
ఇల్లంతా ఒకసారి అయితే నీట్గా తుడిచేసి నేను వెళ్ళి చక్కగా ఫేస్ వాష్ అయితే చేసుకుని వచ్చానండి. మా మైగాడిని అయితే పడుకోబెట్టేశాను, వాడైతే పడుకుని పోయాడు. ఇంక ఇప్పుడు నేను ప్రశాంతంగా కూర్చుని భోజనం చేస్తా. వాడు మెలకుగా ఉన్నాడు అనుకోండి, నన్ను అయితే భోజనం చేయనివ్వడు. ఇంకా అందుకని చెప్పేసి వాడిని పడుకోబెట్టేసి ఇప్పుడైతే నేను అన్నం తింటాను. వాడికి ఎగ్ ఫ్రై చేశాను కదా, అది కొంచెం ఉండింది, అది కొంచెం అలాగే బీరకాయ కర్రీ కొంచెం వేసుకుని అయితే అన్నం తినేసి వీడియో ఎడిటింగ్స్ చాలా ఉన్నాయి, అవన్నీ చేసుకుంటాను. ఇదిగోండి మా మైకడి కోసం చేసిన ఎగ్ ఫ్రై, అలాగే బీరకాయ కర్రీ, కొంచెం రైస్ వేసుకున్నాను. టైం ఆల్రెడీ 9 అయిపోయింది. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తినేస్తాను. భోజనం అయితే చేస్తానండి. హ్యాండ్ వాష్ అయితే చేసుకుని వచ్చాను. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి 9:20 అయితే అయింది. వీడియో ఎడిటింగ్స్ అలాగే వాయిస్ ఓవర్ ఇచ్చేవి ఇవన్నీ కూడా చేసేసుకుంటాను. దాని తర్వాత అయితే పడుకుంటారు. రేపు పొద్దునకైతే టిఫిన్కి ఇడ్లీ పిండి ఉందనమాట, మార్నింగ్ మిగిలింది. చట్నీకి సేమ్ అదే శనగపిండి చట్నీ అయిపోతుంది మిక్సీ బాగోకపోవడం వల్ల. ఇంకా కర్రీకి వచ్చేసి చూడాలి, పొటాటోస్ ఉన్నాయి, అలాగే టమాటోస్ ఉన్నాయి, మళ్ళీ బెండకాయలే ఉన్నాయి, ఎగ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఎగ్ ఫ్రై చేశాను కదా, రేపు చూడాలి ఏం కర్రీ చేస్తాను ఏంటి అనేది అయితే. ప్రస్తుతానికి అయితే వీడియో ఎడిటింగ్ పని అయితే చేసుకుంటా.
ఇంకా వీడియో ఎడిటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయితే ఏ గిన్నెలు కడిగానో ఆ గిన్నెలన్నీ కూడా తీసుకొచ్చేసి లోపల సర్దేశానండి. ఇంక ఇవి డాడీ కూడా భోజనం చేస్తారనమాట. ఈ గిన్నెలన్నీ కూడా ఉన్నాయి. ఇంక ఈ గిన్నెలన్నీ కూడా నేనైతే కడిగేసుకున్నాను. సర్దాల్సిన గిన్నెలన్నీ కూడా సర్దేసుకున్నాను కదా. ఇంకా బట్టల బుట్ట మీద అయితే పెట్టకుండా సెపరేట్గా అయితే పెట్టాను అనమాట. మా అమ్మాయి ఇక్కడికి ఎగ్ ఫ్రై చేసిన గిన్నె మాత్రం బాగా అతుక్కుపోయిందండి కొంచెం మాడడం వల్ల. ఇంకా అందుకని చెప్పేసి దాన్ని షింక్లో పెట్టేసి ఫుల్గా వాటర్ అయితే పెట్టేసి గ్యాస్ స్టవ్ కూడా ఒకసారి అయితే నీట్గా తుడిచేసుకున్నాను. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye, good night.